మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. Tummidi brothers, Kotagummam, Rajahmundry.
Megastar Chiranjeevi silver screen పై తనకు ఎదురే లేదన్నట్లుగా 60 వడిలోనూ బాక్స్ ఆఫీసులను బద్దలు కొడుతున్నారు. 68 ఏళ్లొచ్చినా యువ హీరోలాగా గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు. తనకు తానే సాటి అన్నట్లుగా దూసుకుపోతున్నారు. ఇక తాజాగా విశాఖకు వచ్చిన మెగాస్టార్ ను చూసి ఫ్యాన్స్ షాక్ అయ్యారు. తమ అభిమాన హీరోను చూసి కేరింతలు కొట్టారు. తలకు క్యాప్ పెట్టుకుని యంగ్ హీరోలాగా కనిపించడంతో ఫ్యాన్స్ ఖుషి అయ్యారు. అభిమానులను పలకరిస్తూ వారికి అభివాదం చేశారు megastar Chiranjeevi. విశాఖపట్నంలో లోక్ నాయక్ ఫౌండేషన్ అధినేత మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 28వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు megastar chiranjeevi విశాఖకు వచ్చారు. విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న చిరంజీవికి అభిమానులు గ్రాండ్ welcome పలికారు. ఒక్కసారిగా చిరంజీవి రావడంతో జై మెగాస్టార్ అంటూ ఫ్యాన్స్ నినాదాలు చేశారు. ఆయనతో సెల్ఫీలు తీసుకునేందుకు పోటీ పడ్డారు.